Welcome to Telugu Popular TV. ఇప్పుడు మనతోటి Global Telangana Association founder and chairman Vishweshwar Reddy Kalwala ఉన్నారు. నమస్కారం విశ్వేశ్వరరెడ్డి.
నమస్కారం నమస్కారం నమస్కారం.
విశ్వేశ్వరరెడ్డి గారు, ఇప్పుడు అమెరికాలో ట్రంప్ తీసుకొచ్చిన కొత్త వీసా విధానాల వల్ల అక్కడ ఉన్న తెలుగు వాళ్ళు చాలామంది టెన్షన్కి గురవుతున్న పరిస్థితి, చాలా ప్యానిక్ సిచ్యువేషన్లో కూడా ఉన్నారు. వీసాలు ఉండి అక్కడ గడువు ముగుస్తున్న వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇండియాకి రావాలంటే, స్వదేశానికి రావాలంటే ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఏంటి? నిజంగా ఈ ప్రమాదం అలాగే ఉందా?
అంటే ఇప్పుడున్న సంఘటనలు ఏంటంటే, ఒకప్పుడు హిస్టారికల్గా చాలా బాగుండేది. Trump 2.0, Trump 2.0 వచ్చిన తర్వాత అన్ని సెక్టర్స్, అంటే F1 సెక్టరే కానివ్వండి, H1 సెక్టరే కానివ్వండి, ఏ వీసా అయినా కూడా వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏజ్ ఓల్డ్ ఇమిగ్రేషన్ సిస్టంలో చాలా డైనమిక్గా చేంజెస్ తీసుకొస్తున్నారు. యుఎస్ ఇమిగ్రేషన్ అనేది అంటే వరల్డ్కి ఇది గ్లోబల్ విలేజ్ అయిన తర్వాత మైగ్రేషన్ అవుతున్నాయి వేరియస్ కంట్రీస్ నుంచి. ఎస్పెషల్లీ అమెరికాకి రావడానికి ఒక 180+ కంట్రీస్ నుంచి వస్తుంటారు వేరియస్ ఇమిగ్రేషన్ వీసా టైప్స్ వల్ల.
వలసల దేశం అంటారు కదా అందుకే.
వలసల దేశం అంటారు. సో అందులో భాగంగానే అన్ని దేశాలలో ఏదో ఒక రకంగా ఒక స్కిల్ ఏరియాలో, ఇప్పుడు ఇండియా నుంచి వచ్చే వాళ్ళు మేజర్గా టెక్నాలజీ సైడ్ ఉంటారు. అట్లా మెక్సికో నుంచి వచ్చే వాళ్ళు మేజర్గా ఏంటంటే ఫార్మింగ్లో ఉంటారు, కన్స్ట్రక్షన్ వర్కర్లో ఉంటారు, వేరియస్ ఉంటారు, సీజనల్ వర్కర్స్ కూడా వస్తారు. అంటే కంట్రీ ఆనుకొని ఉంటుంది, ఏంటి ల్యాండ్ బార్డర్ ఉంది కాబట్టి. సో మెక్సికో అండ్ సదరన్ అమెరికాలో కూడా చాలా కంట్రీస్ కూడా, కొలంబియా, తర్వాత ఏదైతే పెరు, ఇది వేరే కంట్రీస్ ఉంటాయి కదా, గ్వాటిమాలా, తర్వాత ఇది Costa Rica, Panama and Argentina, Chile, Peru, అన్ని కంట్రీస్ నుంచి కూడా మైగ్రేషన్ వస్తుంటారు. సో మేజర్గా ఏంటంటే బయట నుంచి వచ్చేది మనం ఎయిర్లో వస్తాం, వాళ్ళంతా ల్యాండ్ బార్డర్స్ నుంచి వస్తారు, By road వస్తారు.
By road.
తర్వాత ఇల్లీగల్గా ఎట్లా జరిగాయి అవన్నీ హిస్టారికల్గా. సో ఇప్పుడు ఏంటంటే his goal is to clean up America. ఎట్లా అంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరున్నా కూడా వాళ్ళు వాళ్ళ హోమ్ కంట్రీస్కి వెళ్ళాలి. ఏదైతే లీగల్ ఉన్న వాళ్ళు వాళ్ళు ప్రాపర్గా లీగల్గా ఉన్నారా లేరా, ఇఫ్ ఏమైనా వయలేషన్స్ ఉంటే ఇక్కడైతే ఐపీసీ రూల్స్ ఉన్నట్టు అక్కడ ఇమ్మిగ్రేషన్ నేషనాలిటీ యాక్ట్ ఉంటుంది. దాన్ని యూజ్ చేసుకుంటూ అది F1లో వయలేషన్ అయినా, H1లో వయలేషన్ అయినా, గ్రీన్ కార్డ్లో వయలేషన్ అయినా, ఈవెన్ న్యాచురలైజేషన్ సిటిజన్షిప్ వయలేషన్ అయినా కూడా వాళ్ళని రిపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ కన్సర్న్స్ ఉంటే. సో ఇప్పుడు ఆయన ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వచ్చాక మొన్న రీసెంట్గా చాలా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ తీసుకొచ్చారు. ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఏంటంటే అది term based, it's not a permanent. So కాదు, ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ ఒక్కటి కూడా పర్మనెంట్ కాదు, అన్ని టర్మ్.
Permanent కాదు ఇది. ఓకే. ఓకే.
అంటే దానికి డ్యూరేషన్ ఉంటుంది, 1 ఇయరా 2 ఇయరా ఉంటుంది. అది ప్రెసిడెంట్ డిస్క్రిషన్ అన్నట్టు. It's not an Congress related judgements కాదు, కాంగ్రెస్ తీసుకున్న నిర్ణయాలు కాదు అది. అంటే సెనెట్, హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్ కూర్చొని తీసుకున్న నిర్ణయాలు కాదు ఇవన్నీ.
అదే కోర్టులో కూడా సమస్యలు నడుస్తున్నాయి కదా.
కోర్టులో కూడా వాళ్ళు రేజ్ చేస్తారు, కోర్టులో కూడా కొన్ని కేసెస్లో అప్రూవ్ చేస్తారు, కొన్ని కేసులో డినై చేయొచ్చు. ఈయన ఏదైతే ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ తీసుకొస్తారు, ఆయన సూపర్ పవర్ యాజ్ అ ప్రెసిడెంట్గా he has a super discretionary powers ఉంటాయి. వాటిని యూటిలైజ్ చేసుకుంటే ఇమిగ్రేషన్లో కొన్ని ముస్లిం కంట్రీస్ మీద కానివ్వండి, కొన్ని కంట్రీస్లో ఉన్న డిపోర్టేషన్స్ కానివ్వండి, వీటి మీద ఎక్కువ ప్లే చేస్తున్నారు. సో డ్రగ్ డీలింగ్ అయిన కొన్ని కంట్రీస్ వచ్చి డ్రగ్స్ డిస్ట్రిబ్యూషన్ అవుతా కూడా వాటి మీద కూడా యాక్షన్ తీసుకుంటుండ్రు. ఎస్పెషల్లీ మన పైన ఏంటంటే మనం టెక్నాలజీ సైడ్ వెళ్ళాం చాలామంది. ఎక్కడైనా మిస్యూజ్ జరిగితే, అంటే అది F1 రూపకం కానీ H1 రూపకం కానీ మిస్యూజ్ అయితే అందులో కరెక్షన్ చేయాలి కదా. ఆ కరెక్షన్లో భాగంగానే సైట్ ఆడిట్లు ఉన్నాయి, ఫ్రాడ్ యూనిట్లు వచ్చాయి. తర్వాత ఇక్కడ కూడా బయటికి పంపించి మళ్ళీ రీస్టాంపింగ్ చేపిస్తున్నారు. యూఎస్ ల్యాండ్లో ఏదైనా ఇష్యూస్ ఉంటే కూడా వాళ్ళు అక్కడ క్యాన్సిల్ చేస్తున్నారు. తర్వాత పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో కూడా సిబిపి ఆఫీసర్స్ కూడా చాలా ఇన్వెస్టిగేటివ్ లాగా చేస్తున్నారు. చేసి అందులో ఏమైనా వయలేషన్స్ ఉంటే తప్పకుండా వాళ్ళని డిపోర్ట్ చేస్తున్నారు. సో ఇవన్నీ డైనమిక్గా చేంజ్ అవుతున్నాయి ఇప్పుడున్న దానిలో. Because now it is the Republican government, previously Democratic government. Democratic గవర్నమెంట్లో ఉన్న వాళ్ళంతా చాలామంది ఆఫ్ఘనిస్తాన్ నుంచి చాలామందిని తీసుకొచ్చి డంప్ చేశారు అసైలంగా. అసైలం అనేది another people who are in that issues ఉంటే పొలిటికల్ అసైలం అని ఉంటారు.
అవును.
ఆ రూపకంగా వచ్చి అమెరికాలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా కంట్రీ లాయాలిటీ లేక, కరెక్ట్.
రాజకీయ శరణార్థులు.
సో అందులో వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ చేరుకున్నారు. ఇప్పుడు వాళ్ళందరినీ కూడా వయలేషన్ చేస్తే, కంట్రీ సేఫ్టీకి సెక్యూరిటీకి దీనికి అగనెస్ట్గా ఏదైనా పెర్ఫామ్ చేస్తే వాళ్ళని కూడా డిపోర్ట్ చేస్తున్నారు. మన ఈ మధ్య మనం చూసాం ఏంటి, సోషల్ మీడియా వెట్టింగ్ అని. అంటే సోషల్ దాన్ని DS-160 form ఉంటుంది, ఏదైతే ఫామ్స్ మనం అప్లికేషన్ ఫామ్ ఉంటుందో అందులో కూడా వాళ్ళ సోషల్ ప్రొఫైల్స్ పెట్టడం, అదేవిధంగా ఆ ప్రొఫైల్ కూడా పబ్లిక్ పెట్టాలి.
అవును.
మనం అప్లికేషన్ ఫామ్స్లో పెట్టేటప్పుడు మనం ఫేస్బుక్ కానీ, లింక్డ్ఇన్ కానీ, ఇంకా what ever Twitter కానీ ఉండదు,
ప్రైవేట్లో ఉండకూడదు అకౌంట్స్, వాళ్ళు చూడడానికి పబ్లిక్లోకి ఉండాలి.
ఉండాలి. సో వాళ్ళు ఏంటంటే బేసికల్గా వ్యాలిడేషన్ చేస్తారు. వీళ్ళకి ఏదైనా కంట్రీకి రేపు పొద్దున్న థ్రెట్ అవుతారా ఏంటి, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకుంటారు. అంటే వీళ్ళ ఐడియాలజీ ఏంటి, మోర్ అగ్రెసివ్ ఐడియాలజీ, మీడియం ఐడియాలజీ, fun ideology,
దీనివల్ల మనకి ఇబ్బంది ఉండదు మన దేశానికి.
కరెక్ట్ అనుకున్న తర్వాతనే వాళ్ళకి వీసా ఇస్తున్నారు. ఇప్పుడు దానికోసం మొన్న అపాయింట్మెంట్లన్నీ క్యాన్సిల్ చేసి మళ్ళీ మార్చికి మూవ్ చేశారు.
అవును.
సో ఇవన్నీ అంటే ఇప్పుడున్న జరుగుతున్న ట్రెండ్స్లో నీడ్స్ని బట్టి, ఎగ్జాంపుల్ మనం చూసాం ఆస్ట్రేలియాలో ఒక షూటింగ్ అయింది.
అవును.
ఎవరైంది షూటింగ్? ఇక్కడ ఇండియన్ మూలాలు ఉన్న వ్యక్తి, హైదరాబాద్ ఉన్న మూలాలు వచ్చి చేశారు.
హైదరాబాద్
మొన్న వాషింగ్టన్ డీసీలో వైట్ హౌస్ దగ్గర నేషనల్ గార్డ్స్ని ఇద్దరిని షూట్ చేశారు. ఎవరు? ఈయన ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన అతను. సో ఇమీడియట్గా వాళ్ళు ఏం చేయాలి, ఆహా ఈ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళు ఇట్లా చేస్తున్నారు కాబట్టి మనం ఫిక్స్ చేసుకోవాలి మళ్ళీ.
ఓకే.
సో ఇమీడియట్గా ఫిక్స్ చేయాలంటే ఈ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్, సెనెట్ అయిపోయి కాంగ్రెస్ నుంచి బయటకు రావాలంటే టైం తీసుకుంటుంది. సో ఈయన నెక్స్ట్ డేనే ఇవ్వచ్చు ఆర్డర్.
Right right.
ఏం చేయాలనే దానికి ఒక నెక్స్ట్ డే మార్నింగ్ డ్రాఫ్ట్ చేసేసి సైన్ పెట్టేస్తే అది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అయిపోతుంది.
Right right.
So ఏం చేయాలి, ట్రాక్ చేయాలి, సిబిపి ఆఫీసర్ చేయాలి, తర్వాత సిబిపి ఆఫీసర్ ఏం చేయాలి, ఇక్కడ వీళ్ళని ఎట్లా డిపోర్ట్ చేయాలనే దానిపైన, తర్వాత ఏ వయలేషన్స్తో ఏ రకమైన యాక్షన్ తీసుకోవచ్చు అనే దానికి ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ బయటకు వస్తుంది. అందులో మొత్తం నామ్స్ ఉంటాయి, డీటెయిల్స్ ఉంటాయి, దానిపైన మనం ఇది చేసుకుంటారు.
అంటే ఈ ఓవరాల్గా వీసాల సంఖ్య కూడా బాగా తగ్గింది కదా.
F1 ఇప్పుడు మొన్న వచ్చిన దానిలో F1 ఈ ఇయర్లో చూస్తే పాండమిక్, ప్రీ పాండమిక్ తక్కువ ఉండేది, పోస్ట్ పాండమిక్ డబల్ అయింది.
అంటే F1 అంటే అది స్టూడెంట్ వీసా.
కరెక్ట్.
H1 గురించి నేను ఫస్ట్ మాట్లాడదాం.
H1 వాళ్ళు స్కిల్డ్ వర్కర్స్. H1 అనేది స్టాండర్డ్. H1కి ఇప్పుడు F1కి అయితే లిమిటెడ్ ఉండదు. H1 మాత్రం 100% limitation. There is a limited of 65,000 regular quota, 20,000 masters quota. So ఈ 85,000 per annum. This మాస్టర్స్ అన్నదానికి కొంచెం EB2 category కింద వస్తుంది.
ఏంటి రెండింటికి డిఫరెన్స్ ఏంటి? రైట్.
ఇది గ్రాడ్యుయేషన్ అనేది కొంచెం తక్కువ అన్నట్టు EB3 కిందకి వస్తుంది. సో ఇది ఎనీ డిగ్రీ, ఇది ఓన్లీ US masters. ఏది మాస్టర్స్ కోటా, ఇది అమెరికాలో ఒక మాస్టర్స్ చేసిన వాళ్ళకి అందరికి ఎలిజిబిలిటీ ఉంటుంది.
రైట్.
వేరే కంట్రీలో మాస్టర్స్ కాదు, మళ్ళీ ఓన్లీ యునైటెడ్ స్టేట్స్ మాస్టర్సే.
సో వాళ్ళకి ఒక 20,000, ఎందుకంటే ప్రివిలేజ్ అన్నట్టు వాళ్ళకి. అంటే మా కంట్రీలో మీరు వచ్చి యూఎస్ మాస్టర్స్ చేసి మీరు H1B కోటాకు వస్తున్నారు కాబట్టి మీ ట్రాక్ వేరు, మీ ప్యాత్.
అంటే F1 వాళ్ళకి సంబంధించి అవుతుంది.
F1 complete చేసి H1కి వస్తున్న వాళ్ళకి. సో రెగ్యులర్గా ప్రపంచంలో ఎక్కడున్న వాళ్ళు కానీ వాళ్ళంతా అండర్ గ్రాడ్ చేసుకొని ఏ కాలేజీలో చేసుకున్నా ఎక్కడ చదువుకున్నా వాళ్ళని 65,000. So total 85,000 every year. 85,000 lottery సిస్టంలో తీసుకొని ఆ లాటరీలో పిక్ చేసుకొని స్కిల్
అంటే స్కిల్ మళ్ళీ అందులో మంచి నైపుణ్యం ఉండాలి, జీతం ఎక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది అవకాశం.
అందులో లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3, లెవెల్ 4 అని ఉంటుంది. సో అందులో ఎక్కువ శాలరీ ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది, తక్కువ శాలరీ ఉన్న తక్కువ ప్రయారిటీ ఉంటుంది.
ఓకే. F1 గురించి మనం ఒకసారి మాట్లాడితే, F1 అంటే స్టూడెంట్ వీసాల మీద విదేశాలకు అమెరికాకి వెళ్ళిన వాళ్ళు 5 సంవత్సరాలు మొత్తం దీన్ని ఉంటుంది. 2 సంవత్సరాలు వాళ్ళు అక్కడ యూనివర్సిటీలో చదివితే 3 సంవత్సరాలు వాళ్ళు OPT కావచ్చు, తర్వాత స్టెమ్ OPT కావచ్చు, ఇదంతా కూడా OPT, CPT, stem OPT ఇవన్నీ కూడా ఒక 3 ఇయర్స్. అది కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు H1కి చేసుకోవాలి. అలా స్టూడెంట్ వీసా మీద వెళ్ళిన వాళ్ళకి కూడా ఈ H1 సమస్యలు ఎదురవుతాయా?
అంటే టిపికల్గా ఈ స్టూడెంట్ వచ్చే వాళ్ళకి ఇక్కడ వీసా కాన్సులేట్లో ఇచ్చేది 5 years visa. First 2 years masters చదువుకుంటారు. నెక్స్ట్ ఇమీడియట్ ఇయర్ OPT అంటారు, అది ఓన్లీ 12 months. Only stem వాళ్ళకే 24 months ఇస్తారు. మళ్ళీ మేనేజ్మెంట్ కోటా, లీగల్ కోటా, ఇంకా ఆర్కిటెక్ట్ వేరే వేరే వాటికి సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ వాళ్ళకే ఆ 24 months add. So ఈ ఫస్ట్ సెమిస్టర్ ఫస్ట్ OPT time నుంచి ఏం చేస్తారు, H1కి ట్రై చేస్తుంటారు.
రైట్.
ఎందుకంటే లాటరీలో రావచ్చు రాకపోవచ్చు అని. సో వాళ్ళకి 3 times eligibility ఉంటుంది. మాస్టర్స్ అయిపోయాక 3 సార్లు ఆ లాటరీలో వేసుకోవచ్చు వాళ్ళ ప్రొఫైల్
అంటే స్టెమ్ OPT complete అవ్వకుండానే H1కి ట్రై చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు based on their masters completion.
Right. ఈ 2 years అయిపోయింది కాబట్టి.
So కరెక్ట్. సో అప్పుడు మనకి గ్రాడ్యుయేషన్ అవుతుంది, వాక్ చేస్తారు, అంటే డిగ్రీ ఇస్తారు. సో దాని బేస్ మీద యూఎస్ మాస్టర్స్ కంప్లీట్ చేయడం వల్ల ఈ లాటరీలో ఎలిజిబిలిటీ
అంటే వీళ్ళకి H1కి ట్రై చేసుకోవడానికి 3 years అవకాశం ఉంటుంది.
3 times eligibility ఉంటుంది.
3 times eligible.
ఎందుకంటే యాన్యువల్లీ వన్సే.
రైట్ రైట్, అంతే అంతే, కరెక్ట్. 3 times. Okay. ఈ F1 complete అయిన వాళ్ళు H1కి ట్రై చేశారు. H1 రాకపోతే ఏంటి వాళ్ళ పరిస్థితి?
3 ఇయర్స్లో కూడా రాకపోతే వాళ్ళు ఏం చేస్తారు, సెకండ్ మాస్టర్స్కి వెళ్తారు.
ఓకే.
సెకండ్ మాస్టర్స్కి వెళ్తే ఆల్రెడీ మాస్టర్స్ చేసి ఉన్నారు కాబట్టి సెకండ్ మాస్టర్స్ ఫుల్ చదువు కంప్లీట్ చేయాల్సిన అవసరం లేదు. మాస్టర్స్ జాయిన్ అయ్యి కూడా డే 1 CPT అని అంటారు. డే 1 CPTలో ఏం చేస్తారంటే ఇటు చదువుకుంటూ ఇటు మనం కరిక్యులర్ ప్రాక్టికల్ ట్రైనింగ్ అని CPT అంటారు.
రైట్.
సో అది చేసుకోవచ్చు.
అంటే అంటే స్టూడెంట్ వీసా మీద అక్కడికి వెళ్ళిన వాళ్ళు అక్కడికి H1 రాకపోయినా, ఉద్యోగం రాకపోయినా ప్రమాదం మళ్ళీ ఇండియాకి రావాల్సిన అవసరం లేదు.
యూనివర్సిటీ ఆథరైజ్డ్ వర్క్ అది. రావాల్సిన వెనకకి రావాల్సిన అవసరం లేదు, ఉండాలనుకుంటే.
అయితే ఫర్దర్ మళ్ళీ చదువుకోవాలి వాళ్ళు, అంతే.
కరెక్ట్.
అక్కడ ఉండడానికి మళ్ళీ F1 continue చేసుకోవాలి.
సెకండ్ మాస్టర్స్ ఇస్తారు.
ఎక్స్టెన్షన్ వస్తుందా?
సెకండ్ కంట్రీ లోపలనే ఎక్స్టెన్షన్ ఇస్తారు.
ఎక్స్టెన్షన్. ఓకే. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, H1 visa మీద ఉన్నవాళ్ళు, వాళ్ళ టర్మ్ కంప్లీట్ అయిపోతూ ఉంటుంది. అంటే H1 ఎంత 5 years ఉంటుందా? ఇది 6 years.
6 years.
అంటే ఇంకా లాస్ట్ ఒక 5 months ఉంది వాళ్ళకి, ఇంకా కంటిన్యూటీ రాలేదు, ఇంకో జాబ్ రాలేదు, జాబ్ పోయింది. అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
యూజువల్గా ఎట్లుంటుందంటే ఫస్ట్ H1 3 years, దాని తర్వాత నెక్స్ట్ H1 మళ్ళీ 3 years. ఈ 6 years time లోపల వాళ్ళు గ్రీన్ కార్డ్ ఫైల్ చేస్తారు. సో అదొక 3 స్టెప్స్ ఉంటాయి. అదేంటంటే పర్మ్ ఉంటుంది, 140 ఉంటుంది, 485 ఉంటుంది. సో ఆ పర్మ్లో ఎలిజిబిలిటీ ఉండి 140 కంప్లీట్ అయ్యి 485కి వెళ్తే ఈ 6 ఇయర్స్ లోపల వెళ్తే ఇబ్బంది లేదు. లేదు అంటే ఈ 140 బేస్డ్ మీద ఎవ్రీ 3 ఇయర్స్ మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు, అంటే కంట్రీ లోపల ఉండటానికి. సో అందువల్లనే మన ఆఫీస్ నుంచి కూడా వాళ్ళు గైడ్ చేస్తాం, ఎడ్యుకేట్ చేస్తాం, ఎక్కడెక్కడ నీడ్స్ అంటే కేస్ టు కేసు వ్యారీ అవుతుంది కదా,
అదే మీది అటార్నీ ఫర్మ్ కూడా ఉంది, అందులో ఇవన్నీ చెప్తూ ఉంటారు మీరు.
చెప్తుంటాం మేము వాళ్ళకి కౌన్సిలింగ్.
ఎటువంటి కేసులు వస్తున్నాయి ఇప్పుడు లేటెస్ట్గా మీ దగ్గరికి?
చాలా చాలా immigrant cases, non immigrant cases వస్తాయి, Especially business immigration.
Okay.
Business immigration అంటే H1B related అవి మోర్, ఎందుకంటే అందులో మన సెగ్మెంట్ ఎక్కువ, అంటే తెలుగు పాపులేషన్ రెండు రాష్ట్రాలలో చాలామంది ఉన్నారు అక్కడ. అందువల్ల ఎక్కువ మంది మనకి బిజినెస్ ఇమిగ్రేషన్ రూపకంగా వస్తారు. ఫ్యామిలీ బేస్డ్ కూడా ఇమిగ్రేషన్ ఉంటుంది, కానీ దీనికి ఉన్నంత ప్రీమియం ఉండదు.
ఓకే. విశ్వేశ్వరరెడ్డి గారు, ఇప్పుడు ఎక్కువగా మనం వింటున్నది అంటే కుటుంబ సభ్యుల్లో కానీ లేకపోతే ఎవరైనా అమెరికాలో ఉన్న వాళ్ళు ఎక్కువగా తరచూ వింటున్న పదం ఏంటంటే ఇండియాకి వస్తే మళ్ళీ వీసా వస్తుందో లేదో మళ్ళీ ఇక్కడికి రావడానికి, ఏంటి ఈ సమస్య?
అంటే టిపికల్గా ఏమవుతుందంటే అక్కడ ఏదైనా ఇష్యూస్లో ఎంగేజ్ అయి ఉంటే, ఇప్పుడు డియుఐ కేసెస్ కానీ, ఇంకేదైనా థెఫ్ట్ కేసెస్ కానీ, ఇంకేదైనా రిలేటెడ్ అంటే క్రిమినల్ ఇంటెంట్ ఉన్నాయి తీసుకొని వచ్చి అక్కడ అరెస్ట్ అయి ఉండి ఉంటే ఇండియా బయటకు వచ్చి మళ్ళీ లోపలికి వెళ్ళాలంటే, ఇండియా వరకు వచ్చి అమెరికా నుంచి ఇండియాకి వచ్చి మళ్ళీ వెళ్ళాలంటే ఇబ్బంది. అది కాకుండా మంచి స్టేటస్ ఉండి మంచి ఎంప్లాయ్మెంట్ ఉంటే వాళ్ళకి ఏమి ఇబ్బంది లేదు. ఎవరైతే వయలేషన్ చేస్తారో వాళ్ళు, ఎందుకంటే వీసాకి వెళ్తారు కాబట్టి వాళ్ళు బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తారు. ఆ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసినప్పుడు వీళ్ళు అన్నీ బయటకు వస్తాయి. బయటకు వచ్చినప్పుడు ఆ వీసా ఆఫీసర్ ఉంటాడు కదా ఇక్కడ హైదరాబాద్ కాన్సులేట్ ఉన్న వాళ్ళు రిజెక్ట్ చేయడానికి ఉంటుంది, లేకపోతే ఇంటెంట్ టు డినీ అంటారు, లేకపోతే 221G ఇస్తారు, అడ్మినిస్ట్రేటివ్ ప్రాసెస్లో పెడతారు. సో అట్లా కూడా కొన్ని కన్సర్న్స్ ఉన్నాయి అన్నట్టు. అందువల్ల అందుకోసం ఇప్పుడు యూఎస్లో ఉన్న వాళ్ళు ఇక్కడికి రావడానికి ఇష్టపడట్లేదు. విత్ ఇన్ the కంట్రీలోనే ఎక్స్టెన్షన్ ఆఫ్ status పెట్టుకుంటూ పెట్టుకుంటూ గ్రీన్ కార్డ్ వచ్చే వరకు కూడా అక్కడే ఉంటున్నారు.
అంటే ఇప్పుడు H1 తీసుకున్నారు, 6 ఇయర్స్ వాళ్ళు అక్కడ జాబ్ వీసా ఉంటుంది మనకి. 6 ఇయర్స్ అయ్యాక వాళ్ళు ఇక్కడికి రాకుండా అక్కడే కంటిన్యూగా ఉంటే వాళ్ళకి ఇబ్బంది ఏమి ఉండదు.
ఏముండదు. మళ్ళీ
మళ్ళీ ఇక్కడికి వస్తే మళ్ళీ వీసా అవసరం అవుతుంది.
కరెక్ట్.
ఓకే.
కంట్రీ దాటితే ఎప్పుడైనా వీసా ప్రాసెస్ ఎప్పుడు ఉందంటే, వీసా ఎప్పుడు వస్తుందంటే ఒకసారి కంట్రీ బయటకు వెళ్ళి లోపలికి వస్తేనే వీసా.
అవును.
విత్ ఇన్ the country ఎన్నేళ్ళైనా extension చేసుకోవచ్చు, ఎన్నిసార్లైనా ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు, చేస్తారు కూడా విత్ ఇన్ The country.
చేస్తారు. ఓకే.
దాన్ని అంటే జాబ్ లేకపోతే జాబ్ ఉంటేనే
అంటే జాబ్ లేకపోయినా కూడా. ఓకే. H1 అది కంటిన్యూ అవ్వాలి.
అవ్వాలి.
కంటిన్యూ అవుతేనే వాళ్ళు 6 ఇయర్లో తర్వాత మళ్ళీ ఇంకో జాబ్ వెతుక్కోలేకపోయారు.
కరెక్ట్. మళ్ళీ జాబ్ ఉంటే కంటిన్యూ అవుతుంది. 140 అప్రూవ్ అయి ఉండాలి అప్పటికి, అప్పుడు మళ్ళీ 3 ఇయర్స్ తీసుకోవచ్చు.
వాళ్ళకి నెక్స్ట్ జాబ్ రాలేదు, రావాలంటే వాళ్ళు ఇక్కడికి రావాల్సిందే తప్పనిసరి,
రాకపోతే ఇండియాకి జాబ్ లేకపోతే ఈ కంట్రీకి వచ్చేసేయాలి
వచ్చేయాలి. అక్కడ కొంత వెయిట్ చేయడానికి కూడా అవకాశం ఉండదు ఇప్పుడు, అంతే కదా?
అంతే. జాబ్ లేకపోతే ఇంటికి రావాలి.